హాయ్ అండి. మీ ఇంట్లో కనుక కొన్ని పాలు వేడి, మొత్తం పాలు వేడైపోయి వేడైపోయి కొన్ని మిగులుతాయి బొగోన్లో. ఆ కొన్ని పాలతో కొంచెం Sweet తయారు చేసుకోవచ్చు.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
ఎలాగో చూద్దాం రండి.
అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట.
చూడండి, ఇలాగా పాలన్నీ దగ్గరగా అయిపోతాయి అనుకోండి. ఇలా దగ్గరగా వేడి చేసుకొని
నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉప్పును పట్టి ఊయలలూపే అమ్మాలానా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవేనా.
చూడండి, ఇలా kalakaan లాగా తయారవుతుందండి. ఇందులో కొద్దిగంత చక్కెర వేసుకోండి.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట.
చక్కెర వేసుకొని చాలా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి చక్కెర వేసి.
కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా.
దీంట్లో కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోవాలండి.
కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా.
చూడండి, గుమగుమలాడే Sweet అయితే రెడీ అయిందండి.
వీచే చల్లని గాలులకి పూల బొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిలమ్మ, సృష్టికి మూలం అమ్మతనం,
kalakaan లాగా ఉంటుందండి ఇది తింటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో Sweet ఇష్టం ఉన్న వాళ్ళకి తినిపిస్తే చాలా బాగుంటుందండి. ఇలా kalakaan మనం Sweet షాప్లో కంటే ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది.
సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం.
ఓకేనండి, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు కూడా నాకు కమెంట్ చేయండి.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయన.
Okay, bye.